హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు, టీచర్లకు, పెన్షన్దారులకు, ఉపాధ్యాయులకు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా జీతాలు, పెన్షన్ల పైన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అవి ఈరోజు పడతాయా, ఇక రేపు పడతాయా అనేది ఈ వీడియోలో వెళ్ళి ఏ జిల్లాల వారికి పడ్డాయి, ఎంతగానో ఇంకా అమౌంట్ పడాలి శాలరీలు అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి. చాలామంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఈరోజు ఫిబ్రవరి 1 ఈ రోజున కేబినెట్ సమావేశం జరగనుంది కాబట్టి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఇక ఉద్యోగులు ఉన్నారో, ఇక మరియు టీచర్లు, ఉపాధ్యాయులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు సాయంత్రం లోపు జీతాలు పడే అవకాశం ఉన్నట్లు ఒక 100%లో దాదాపు ఒక 40% జీతాలు కూడా అన్ని డిపార్ట్మెంట్ వారికి కాకుండా కొన్ని డిపార్ట్మెంట్ వారికే పడే అవకాశం ఉన్నట్టు మనకైతే ప్రభుత్వం నుంచి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందనమాట. అయితే రేపు దాదాపు ఆదివారం రోజున అన్ని డిపార్ట్మెంట్ వారికి వచ్చే అవకాశాలు ఉన్నట్టు ఇక వివిధ వర్గాల నుండి సమాచారం కూడా అందిందనమాట. ఇక చూడాలి మరి, ఇక ఈరోజు సాయంత్రం వరకు పడుతుందా, ఇప్పటి వరకు ఎన్ని జిల్లాల వరకు ఇక శాలరీస్ అయితే క్రెడిట్ అయినావో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. అంటే ఏ డిపార్ట్మెంట్ వారికి క్రెడిట్ అయినావో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక ఎవరికి కాలేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇదే కాకుండా పెన్షనర్లు కూడా ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈరోజు సాయంత్రం దాదాపు ఒక 30% వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.